నమస్కారం. ఈ నిమిషం మనం మాట్లాడుకోబోయేది సాంప్రదాయం గురించి. ఆధునిక యుగంలో వేగంగా మారుతున్న టెక్నాలజీ, మారుతున్న జీవనశైలి మధ్య కొన్ని విలువలు, పద్ధతులు మర్చిపోతున్నాం. నిజానికి అవి మర్చిపోకూడదు. ఎందుకంటే సాంప్రదాయం అన్నది ఒక పద్ధతే కాదు, ఒక భావన, ఒక జీవన శైలికి ప్రతిరూపం. మనం పుట్టినప్పుడు పేరు పెట్టే విధానం దగ్గర నుండి పెళ్ళిళ్ళు, పండుగలు, పూజలు ప్రతిదీ సాంప్రదాయమే. ప్రతి సమాజానికి తనదైన సాంప్రదాయం ఉంది. ఈ ఆధునికతతో పాటు ఈ సాంప్రదాయాల్ని గుర్తుంచుకోవాలి, పిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే మూలాలు గుర్తుంచుకోని చెట్టు ఎండలో నిలవలేదు. మన మూలాలు మన గర్వంగా, మన జీవన ధారగా ఉండాలి. ఇంట్లో పండగలు వచ్చాయంటే పిల్లలు పెద్దలు చెప్పే కథలు వినాలి, అన్నదానాలు చెయ్యాలి, స్నేహితులతో కలిసి పండుగ ఆనందం పంచుకోవాలి. సాంప్రదాయాన్ని ఆధునికతతో మిళితం చేసి మన బతుకులో భాగం చేసుకోవాలి. అలా చేస్తే మన గతి, మన గౌరవం, మన గొప్పతనం ఎప్పటికీ నిలబడి ఉంటుంది. అందుకే ఈరోజు ఈ పాడ్కాస్ట్ విన్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి తమ ఇంటి పెద్దల్ని అడిగి, మా ఇంట్లో పాతకాలంలో ఎలా ఉండేది అని తెలుసుకోండి. చాలా మధురమైన విషయాలు తెలుస్తాయి. సాంప్రదాయం గతాన్ని మర్చిపోవటం కాదు, అది గర్వంగా గుర్తు చేసుకోవడం. ఇదే ఈరోజు నా సందేశం. తర్వాతి పాడ్కాస్ట్లో మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం. నమస్తే.